హలో అండి, అందరికీ నమస్తే. నేను ఆర్జే శ్రీవల్లి, యాంకర్ శ్రీవల్లి అంటారు యూకేలో. సుమన్ టీవీ యూకేని ఆనంద్ గారు లాంచ్ చేసినప్పుడు మొట్టమొదటి కార్యక్రమం రుద్రాభిషేకం కార్తీక దీపోత్సవం అనే కార్యక్రమానికి నన్ను వ్యాఖ్యాతగా పెట్టారు. I'm so happy అండి. Thank you so much. Suman T V U K ఇంకా వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు యాంకరింగ్ అవకాశాన్ని ఇచ్చినందుకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కార్తీక మాసం సందర్భంగా మీకు చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉంటాము, దీపాలు వెలిగించడం, శివుణ్ణి పూజించడం. అందులో భాగంగానే మొట్టమొదటిసారిగా యూకేలో సుమన్ టీవీ ఆధ్వర్యంలో రుద్రాభిషేకం జరగబోతోంది. శివుడు, రుద్రుడు, నీలకంఠుడు, త్రినేత్రుడు, ఇలా ఏ పేరు చెప్పినా అన్ని పేర్లకి ఒకే ఒక రూపం మన శివుడు. సో కార్తీక మాసంలో శివుణ్ణి పూజించడం అంటే చాలా మనం పుణ్యలోకాలకి వెళ్తామని, ఎంతో పుణ్యం మన సొంతం అవుతుందని నమ్ముతారు. ఆ నమ్మకాన్ని మనం కూడా ఇప్పటికీ పాటిస్తూ మన భావితరాలకు కూడా ఈ మంచి అవకాశాన్ని ఇవ్వడానికి సుమన్ టీవీ ఇక్కడ ఈ మంచి కార్యక్రమం మొదలుపెట్టింది.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం అండి. ఇది కార్తీక మాసము, శుభమైనటువంటి మాసము, శివుడికి అత్యంత ప్రీతి పాత్రమైనటువంటి మాసము. శివుడికే మాత్రమే కాదు, హరిహరయోహ అభేద, నారాయణుడైన శివుడైన ఒక్కడే. మనం ఆరాధించే పేర్లు వేరే, ఏ దేవుడైనా కాంతి రూపంలో ఉంటాడు. శ్రీచక్ర నగర సామ్రాజ్ఞి లలిత పర భట్టారిక తర్వాత బిందు రూపిణి అని వస్తుంది. What is the బిందు రూపిణి? బిందు రూపిణి అంటే కాంతి. ఆ కాంతిని మనం చూడలేమండి, ఈ కళ్ళతో మనం ఆ కాంతిని చూడలేము. మరి ఆ కాంతి వరకు మనం వెళ్ళాలి. మన మనసులో ఉన్న చీకటి తొలగి మనసులో మన బయట ఆ కాంతి వరకు వెలిగే మనకు రూట్ కావాలి కదా. That is the దీపారాధన. దీపం అనే కుండలిలో ఒత్తులు వేసి, ఒత్తులు అంటే మన మనసు వేసి, నూనె అంటే మన బుద్ధి జ్ఞానము వేసి వెలిగించి ఆ కాంతుల్లో మనం శివుణ్ణి చూడాలి. కేవలం
ఏదో దీపారాధన చేశాము, ముందర ముందర కనిపిస్తుంది భగవంతుడు, ఇది కాదు.
కార్తీక మాసం అంటేనే శివుడి యొక్క మాసము. ఈ మాసంలో మన బుద్ధి ఎక్కడ కూడా వెళ్లకుండా అచంచలంగా, చంచలం అంటే ఇక్కడ పరిగెడుతూ ఉంటుంది. ఇక్కడ మనం పూజ చేస్తున్నా మన ఇంట్లో మన పిల్లోడు తింటున్నాడా లేదా, మన అమ్మ పండుకుందా లేదా, లేదా మన కార్యక్రమాల గురించి వెళుతూ ఉంటుంది. వాటి గురించి ఆ మనస్సుని ఒక దగ్గర లాగాలి అంటే అది దీపానికి మాత్రమే సాధ్యము. అన్ని లైట్లు ఆఫ్ చేసి దీపకాంతుల్లో మీరు పది నిమిషాలు కూర్చుంటే చాలు, మీ మనసు ఏకాగ్ర చిత్తం అవుతుంది. అదే శ్రీవల్లి గారు ఇప్పుడు చెప్పారు. అందుకోసం దీపారాధన.
న మ ఓం ఓం నమ శివాయ శివాయ నమ శివాయ.
తారి తత్తజం తత్తజం తరిగిడతక తత్తజం తత్తజం తారి తతధన తతజను తతదిమ్మి తరిగిడతక తదిగిన్న తత దిం.
ధ్యాయే పద్మాసనస్థా వికసిత వదనా.
రామాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః. హరి ఓం. మగవాళ్ళు మాత్రమే ఈ రెండు వేలు, మధ్య వేలు, బొటన వేలు, కొన్ని రెండు అక్షంతలు తీసి వాసన చూసి ఓం భో ఓం భువః ఓం స్వాహ మాహం జనహం తపహం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః. వనస్పతిర్సోద్భూతో గంధాఢ్యో గంధోత్తమః ఆఘ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి, స్థాపయదీపం దర్శయామి. హస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాంజపన్ ధ్యాయే దీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోపి చించేత్ శివం. బ్రహ్మాండౌ వ్యాప్తదేహ భజత హిమరుచ భాసమానా భుజంగైః కంఠే కాలాః కపర్దా లలిత శశికళా షండకోదండహస్తాః త్రక్షా రుద్రాక్షమాల సులలిత వపుష శాంభవా మూర్తిభేదాః రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చందు సౌఖ్యం. ఆ శివయ్య పైన చేయిట్ల పెట్టండి, ధ్యానం చేసుకోండి. చేయిట్ల పెట్టండి, మీరు తమలపాకులతో పెట్టండి.
కాశీ నర్మదేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నైవేద్యార్థే నారీకేల కదలీ ఫల ఋతుకాల ఫల నైవేద్యం సమర్పయామి. సత్యంతర్తేన పరిశించయామి. అమృతమస్తు. ఐదు సార్లు నీళ్ళు వేయండి స్వామివారికి. ఏదైనా రెండు ఫలాలు పెట్టి నైవేద్యం చేయండి. ఓం ప్రాణాయే స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. బ్రహ్మణే ఇదన్న మమ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్త ప్రక్షాళన ముఖ ప్రక్షాళన సమర్పయామి. కరోద్ధర్తనార్థే చందనం సమర్పయామి. సువర్ణ పుష్ప దక్షిణాంజలిం సమర్పయామి.
సుమన్ టీవీ యూకేకి మొట్టమొదటిసారిగా అధినేత ఈయన. అండ్ అలానే అంతేకాకుండా యాంకో స్టూడియోస్కి ఆనంద్ గారే హెడ్ కూడా. సో thank you అండి, చాలా చక్కగా ఉంది మీ ప్రోగ్రాము. మీకు ఈ ప్రోగ్రాము ఎందుకు చేయాలనిపించింది, అసలు ఏంటి దీని వెనక కథ ఏంటి?
Thank you so much అండి. ముఖ్యంగా నేను శివభక్తుడిని. అది కాకుండా సుమన్ టీవీని ఫస్ట్ టైం యూకేలో లాంచ్ చేస్తున్నాం. సో ఒక మంచి కార్యంతో సుమన్ టీవీని యూకే తీసుకొద్దాం అన్న ఉద్దేశంతో యూకేలో ఎప్పుడూ చేయనంత రీతిగా అంగరంగ వైభవంగా శివుడి రుద్రాభిషేకము అలాగే దీపోత్సవం ఇండియాలో మనం చాలామంది చేస్తాం. ఇక్కడ చాలామంది ఎన్ఆర్ఐస్కి అద్భుతంగా దీపోత్సవంలో కానీ కార్తీక మాసంలో మన శివుని అభిషేకం చేయాలని ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళ కోసం ఇది వెరీ ఫస్ట్ స్టెప్ యూకేలో సుమన్ టీవీ నుంచి. ఇది ఒకటే కాదు, ముందు ముందు కూడా చాలా చేస్తాం. ఈ దీనికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చి చాలామంది ఈరోజు రుద్రాభిషేకంలో వచ్చి పాల్గొన్నారు. అందరికీ నా తరపున, ముఖ్యంగా సుమన్ టీవీ యూకే తరపున అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
నమస్తే అండి గురుగారు.
నమస్కారం అండి.
ముందుగా మన సుమన్ టీవీ యూకే ఆధ్వర్యంలో జరిగిన రుద్రాభిషేకానికి మీరు ప్రాముఖ్యత వహించి భక్తులందరితో పూజ చేయించారు. చాలా శుద్ధంగా నిష్టగా అందరూ పూజలో పాల్గొన్నారు. Thank you so much. మీరు మీ మాటల్లో చెప్పండి.
ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటిసారిగా సుమన్ టీవీ యూకే మన యూకేలో మహోన్నతమైనటువంటి కార్తీక మాసంలో రుద్రాభిషేకం నుంచి మొదలు పెడుతున్నారు. ఏదో కమర్షియల్గా కాకుండా వాళ్ళ భక్తిని కూడా చాటుకున్నారు దీనివల్ల. కాబట్టి సుమన్ టీవీ యూకే వాళ్ళకి, సుమన్ టీవీ యూకేలో పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా ఆ మహేశ్వరుడు సంపూర్ణమైన అనుగ్రహాన్ని ఇచ్చి దినదిన ప్రవృద్ధమాన వాళ్ళ వ్యాపారాలని కైలాస పర్వత శిఖరం వరకు తీసుకెళ్లాలని నేను ప్రార్థన చేస్తాను. అలాగే ఈ సుమన్ టీవీ యూకే ఛానల్ని ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులకు పరమేశ్వరుడు యొక్క ఆశీర్వచనం చెప్తూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. ముఖ్యంగా ఈ సుమన్ టీవీని స్థాపించినటువంటి చైర్పర్సన్కి గారికి కూడా నేను దీర్ఘాయుష్ను, ఆయురారోగ్య ఐశ్వర్యాలను, సంపదలను ఆ పరమేశ్వరుడు దినదిన అభివృద్ధి గావించి నలుమూలల ఈ యొక్క ప్రపంచం నలుమూలల సుమన్ టీవీ యూకే వెళ్ళి ఇలాంటి సత్కార్యాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నానండి. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
Thank you అండి. ఇవాళ మనతో రాజ్ గారు ఉన్నారు. ఆయన సుమన్ టీవీ కార్యక్రమానికి ఆడియో, డీజే అన్ని సహకారం అందించారు. ఎలా ఉంది సార్ మా ప్రోగ్రామ్ ఇక్కడ?
ఫస్ట్ టైం అండి నేను ఇలాంటి ప్రోగ్రామ్ అటెండ్ అవ్వడం. అసలు ఇ- ఇలాగా యూకేలో కూడా ఇంత మంచిగా పూజ జరుగుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సూపర్ అసలు వైబ్ కానీ, మన ఆడియన్స్ కానీ, భక్తులందరూ చాలా శ్రద్ధతోటి చాలా బాగా పూజ చేశారు. పూజ కూడా చాలా బాగా జరిగింది. అసలు గూస్ బంప్సే. అయ్యగారు కూడా చాలా నిదానంగా చాలా బాగా చేశారు పూజ, అభిషేకం అవన్నీ సూపర్ అయినాయి. నాకు తెలిసి ఈ రుద్రాభిషేకం ఫస్ట్ టైం యూకేలో ఇక్కడే జరిగింది. ఇంకా ఇంకా next year I can see like you know more people will attend this one. అందరు చూసి, అందరు చాలా మందికి తెలియదు ఇలా జరుగుతుందని. వెరీ షార్ట్ టైంలో they Suman TV వాళ్ళు ఇది పుటప్ చేశారు. సో నెక్స్ట్ టైం అందరికీ తెలిసేలాగా చేస్తే it will helpful అందరికీ. చాలా మంచి ఆశీర్వాదం దొరికిందండి ఈరోజు. Thank you very much.
Thank you for being a good sponsor. మీరు మంచి స్పాన్సర్స్ మాకు. మీకు ఎలా అనిపించింది ఈ కార్యక్రమం?
చాలా బాగా అనిపించిందండి. మన కమ్యూనిటీ అంతా ఇక్కడే ఈ కంట్రీలో ఇలాగ రుద్రాభిషేకాలు చేస్తూ చాలా బాగా అనిపించింది. అందరూ కలవడం అనిపించింది. So yeah, it's it's a good good thing for us as well to meeting people.
మీరు స్పాన్సర్ చేశారు కదా, మీ ప్రోడక్ట్ గురించి ఏమైనా చెప్తారా?
వెల్త్ మ్యాక్స్ అనేది ఒక బ్రోకర్ ఫర్మ్ అండి. We do wills and estate planning, protection, mortgages and commercial lending as well. మన కమ్యూనిటీలో ఎవరికైనా సరే విల్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ కంట్రీలో. మార్గేజెస్ గురించి ఏ సపోర్ట్ కావాలన్నా, ప్రొటెక్షన్ సైడ్ ఏ సపోర్ట్ కావాలన్నా మేము వాళ్ళకి హెల్ప్ చేస్తాము. సో ఎవరికి ఏ అవస- అవక- కావాలన్నా కూడా you can contact us. You can tell the community that we're there to help them.
Thank you అండి. మీకు ఎలా అనిపించిందండి?
చాలా చాలా బాగుందండి. ఫస్ట్ టైం అండి యూకేలో. సుమన్ టీవీ వాళ్ళకి స్పెషల్ thanks అండి. Very happy to be part of it. చాలా బాగా జరిగిందండి. ఎవ్రీ ఇయర్ ఇలానే జరుగు జరగాలని అనుకుంటున్నాను. Thank you so much అండి.
Thank you.
చాలా బాగుందండి. I feel so blessed to do this today on the Karthika Pournami on Ekadasi Tithi. I'm feeling so blessed and thank you for Suman T V giving me this good opportunity to do the Rudrabhishekam. I'm so blessed. I'm really really I love him. I love Shiva so much. I'm so blessed. చాలా నాకు చాలా మంచిగా అనిపించింది నాకు. I I feel like I got bit goosebumps with me when I'm doing Abhishekam. I was really nice.
నమస్తే అండి. ఎలా అనిపించింది మా సుమన్ టీవీ రుద్రాభిషేకం?
నమస్తే అండి. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం లండన్లో ఇంత అద్భుతంగా అందులో మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసి మాకు కూడా కొంచెం పుణ్యం వచ్చేట్టుగా చేశారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇక్కడ ఇంత బాగా చేస్తారని. చాలా బాగా జరిగింది. చాలా happy to be part of this puja.
Thank you అండి, thank you. మీకు ఎలా అనిపించిందండి రుద్రాభిషేకం?
చాలా బాగా అనిపించిందండి. ఫస్ట్ టైం ఇక్కడ లండన్లో కానీ మన హాన్స్లో కానీ కార్తీక దీపోత్సవం జరగడం, అండ్ మేము దీపాలు ము- వెలిగించడం జరిగింది, అండ్ అభిషేకంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. చాలా బాగా అనిపించింది అసలు. ఆ, ఏమంటారు, ఆ శివుడి మన ఆ, మహా శివుడి మహత్యం ఇదంతా హాన్స్లో జరగడం చాలా బాగుంది.
మహత్యం అంతా.